నమస్తే. Addanki Dayakar గారు చేసినటువంటి ఒక స్టేట్మెంట్ మీద చర్చ జరుగుతుంది తెలుగుదేశం ఛానల్స్లో. Addanki Dayakar అనేటువంటి ఒక కాంగ్రెస్ నాయకుడు, తెలంగాణకు సంబంధించినటువంటి ఒక కాంగ్రెస్ నాయకుడు ఆంధ్రప్రదేశ్ కూటమి గురించి కొన్ని కామెంట్లు చేశాడు. అంటే Addanki Dayakar గారు చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, ఈ యొక్క కూటమి మధ్య కలిసి ఉండటం అనేది ఒక పెద్ద డ్రామా అన్నాడు. అది ఒక పెద్ద డ్రామా నటిస్తున్నారు కానీ యాక్చువల్గా ఆల్రెడీ పొరపెచ్చలు మొదలైనవి అన్నాడు Addanki Dayakar గారు. ఒకటి. రెండోది, ఈ కూటమి విడిపోవాలని బీజేపీ వెనక ప్లాన్ చేస్తుంది అన్నాడు. ఈ రెండు అన్నాడు. ఓకే, Addanki Dayakar గారు కాంగ్రెస్ ఆయన. సరే, మన రాష్ట్రానికి సంబంధించి కాకపోయినప్పటికీ తెలంగాణ వాడైనా సరే, బట్ మన తెలుగుడే, మన తెలుగు నాయకుడు కాబట్టి కామెంట్ చేశాడు. ఎందుకంటే దేశంలో మన తెలంగాణలో జరిగే రాజకీయాన్ని, ఆంధ్రలో జరిగే రాజకీయాన్ని మనం క్లోజ్గా చూస్తూ ఉంటాం కాబట్టి that's not a big deal. తను ఒక కామెంట్ చేశాడు. ఇప్పుడు దాని మీద చర్చ కార్యక్రమం పెట్టారు తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు నేను ఒకటి ఏంటంటే, Addanki Dayakar అన్న దాంట్లో తప్పే ఉంది. నాకు తెలిసిన వరకు Addanki Dayakar గారు అన్న దాంట్లో తప్పు లేదు. ఈ కూటమి వాళ్ళు నటిస్తున్నారు అన్నాడు. అది నిజమా కాదా? కూటమి నటించట్లేదా? ఇప్పుడు ఇప్పుడుగా అవకాశం వచ్చిందంటే నరేంద్ర మోడీ గారు Chandrababu నాయుడు గారిని, నా పవన్ కళ్యాణ్ గారిని, మీ మీ రెండు పార్టీలని మా బీజేపీలో మెర్జ్ చేయమంటాడు. చేయమండా ఆయనకి అవకాశం వస్తే? లేదు లేదులే, మేము బీజేపీ బలపడిపోయిన పర్లేదు, తెలుగుదేశం మీరు బలపడండి అని చెప్తారా మోడీ గారు? పవన్ కళ్యాణ్ గారు పర్లేదు జనసేనాని బాగా స్ట్రాంగ్ చేయంటారా, లేదా బీజేపీని స్ట్రాంగ్ చేయమంటారా? బీజేపీ అధిష్టానము అవకాశం వస్తే జనసేనాని టీడీపీని నొక్కేసి తీసుకొచ్చి బీజేపీలో కలుపుకోవాలని బీజేపీ వాళ్ళకు ఉండిద్ది. ఇది రాజకీయం, ఇవి రాజకీయ పార్టీలు, వాళ్ళ పార్టీలను బలపరుచుకోవాలని చూస్తారే తప్ప ఇదేమి జీవితాంతం పెళ్లి కాదు. పెళ్లి చేసుకుంటే ఇక జీవితాంతం కలిసి ఉండాలని రాజకీయ పార్టీలు ఎలియన్స్ అవి. అవకాశం వస్తే తగ్గునుగుతారు. ఓకే, కాబట్టి అద్దంకి దయా అది బీజేపీ సైడ్. Chandrababu నాయుడు గారికి అవకాశం వస్తే ఎక్కడ అవకాశం వచ్చినా ఆయన ఏమంటారు? జనసేనని టీడీపీలో మెర్జ్ చేయమంటాడు. ఆయనకి అవకాశం రావాలే కానీ బీజేపీని టీడీపీలో మెర్జ్ చేయమంటాడు. సరే, బీజేపీ నేషనల్ పార్టీ కాబట్టి మెర్జ్ అవ్వదు అనుకోండి, ఎందుకంటే అది నేషనల్ పార్టీ కాబట్టి. సరే, బీజేపీ వాళ్ళు మొత్తాన్ని తన వైపు లాక్కుంటాడు, డబ్బులు ఇచ్చే వైపు ఇచ్చే అవకాశం వస్తే Chandrababu నాయుడు గారు చేసేది అది, ఎందుకంటే ఆయనది రాజకీయం. పవన్ కళ్యాణ్ గారు ఏమనుకుంటుంటారు, టీడీపీ జ బీజేపీ లేకపోతే ఇంక నేను జగన్మోహన్ రెడ్డి కొట్లాడవచ్చు, మా రెండు పార్టీలే ఉంటాయి, జనసేన బీజే వైసీపీ ఉంటాయి, కాబట్టి నేను ముఖ్యమంత్రిని అవ్వచ్చని పవన్ కళ్యాణ్కి ఉండిద్ది. ఇవన్నీ రాజకీయాలు. ఇప్పుడు ఆయన అన్న దాంట్లో దాంట్లో పెద్ద తప్పే ఉందని డిస్కస్ చేస్తున్నారు. వాళ్ళందరూ నటిస్తున్నారు. ఒక అవకాశం కోసం ఒక ఎలయన్స్, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని మీరు ఓడగొట్టడానికి ఒక ఎలయన్స్గా ఫామ్ అయ్యారు అంతే తప్ప మూడు మెర్జేం కాదు కదా. జీవితాంతం ఏమన్నా అగ్రిమెంట్లు రాసుకోలేదు కదా, ముగ్గురు మూడు కలిసి ఉందామని రాసుకున్నారు అట్లా ఏమన్నా ఏం లేదు కదా. మూడు జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టాలి, బలమైన శక్తిగా నూట యాభై సీట్లు వచ్చాయి, ఓడగొట్టాలనుకున్నారు, మూడు ముగ్గురు కలిశారు అంతే. సరే, మీతో పాటు ఇంకో ఇంక ఏ అదృష్ట అదృశ్య శక్తి కలిసిందో కానీ తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టారు. ఓకే, ఇంకా అదృశ్య శక్తి ఏదైనా కావచ్చు, అవి మెషిన్లు కావచ్చు, మనుషులు కావచ్చు, ఏదైనా సరే ఏదో అదృశ్య శక్తి కూడా కలిసి వచ్చి జగన్ గారిని ఓడగొట్టారు. ఇప్పుడు మీ పర్పస్ సాల్వ్ అయినప్పుడు ఇంకా కలిసి ఉండేది ఏందంటా నేను. Once your purpose is solved, you should divide, right? ఎవరి పార్టీని వాళ్ళు మీరు బలపరచుకోవడానికి ప్రయత్నం చేయాలి కానీ కలిసి ఉండేది ఏందండి? నాకు అర్థం కాదు. పెళ్లి చేసుకున్నారా ఏంటే జీవితాంతం కలిసి ఉండటానికి? ఇవన్నీ రకరకాల పార్టీలు, రాజకీయ పార్టీలు. అవకాశం వస్తే టీడీపీ జనసేన నొక్కాలని బీజేపీ, అవకాశం వస్తే బీజేపీ టీడీపీ నొక్కాలని జనసేన, జనసేన బీజేపీ నొక్కాలని టీడీపీ. అదే ఆయన అన్నాడు, Addanki Dayakar గారు అన్నారు ఏమని, అది ఊరికే నటిస్తున్నారు అంతేగాని అది ఏం ప్రేమం లేదు అన్నాడు. ఆయన నిజమైన రాజకీయ నాయకుడు కాబట్టి Addanki Dayakar ఆ మాట అన్నాడు. ఒకటి పాయింట్ వన్. పాయింట్ టూ, దీని వెనక బీజేపీ ఉంది అని అన్నాడు. ఇది కాదా మరి? చిరంజీవిని తీసుకొచ్చి చిరంజీవి గారిని తీసుకెళ్ళి ఆయన ఏదో రాజ్యసభ ఇస్తారని, కేంద్ర మంత్రిని ఇస్తారని ఒకసారి మీ మీ యొక్క కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారే రకరకాల కామెంట్లు చేస్తున్నాడు గవర్నమెంట్ మీద, గవర్నమెంట్ మీద ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాడు. Is minister in the part and parcel of Andhra Pradesh government and he often criticizing government. He is often criticizing government అండి. ఈయన Chandrababu నాయుడు గారిని ఎలక్షన్ ముందే మీకు కామెంట్ చేయలేదే, ఎలక్షన్ ముందే విమర్శించలేదే, ఎలక్షన్ ముందు మీ టీడీపీలో తప్పులు ఉన్నాయని చెప్పలేదు ఆయన. ఎలక్షన్ ముందు గెలిచిన తర్వాత మినిస్టర్ అయిన తర్వాత, కనీసం మినిస్టర్ అయ్యే ముందు కూడా చెప్పలేదే. మినిస్టర్ అయిన తర్వాత నాలుగైదు నెలలకి ఇప్పుడు he's he's firing on the government అంటే అర్థం ఏంటి? He's getting ready, he's getting ready for the bigger thing అని అర్థం. ఓకే, ఏంటి అది? దగ్గర అదే కదా నటిస్తున్నారు, నటనే కదా మరి ఇదంతా. ఓకే, నారా లోకేష్ గారు ఏమన్నారు? ఒక సాక్షాత్తు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మీరు క్షమాపణ చెప్పాల్సిందే ప్రజలకి అని చెప్పానంటే అది ఆయన వ్యక్తిగతం అన్నాడు నారా లోకేష్ గారు. అంటే అర్థం ఏంటి? పవన్ కళ్యాణ్కి ఆయన ఆయన చెప్పే మాటలకి మాకు సంబంధం లేదనే కదా అర్థం. ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతా, ఎవరు మోసధోరణిలో వాళ్ళు ఉండి రైట్? సరే, వీటన్నిటి వెనక బీజేపీ ఉంది అంటే ఎస్, బీజేపీ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఈ యొక్క I mean social మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా గొడవ చేస్తుంది దీని మీద బీజేపీ వాళ్ళే, జనసేన బీజేపీ వాళ్ళే. తెలుగుదేశం వాళ్ళు కొంచెం సైలెంట్గా ఉన్నారు. ఏమని తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడు వాళ్ళు వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ లాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా మాట్లాడుతుంటే చిరంజీవి అనే వ్యక్తిని కేంద్రంలోకి తీసుకెళ్ళబోతున్నారు, బీజేపీలో చేరబోతున్నాడని రూమర్స్ వచ్చిన తరువాత తెలుగుదేశం వాళ్ళకి అర్థమై ఇదేదో జరుగుతుందిరా భయ్, ఇదేదో మొదటిగా మాసం వచ్చేటట్టుకుంది, తను ఎదిగేటట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి, నారా లోకేష్ దెబ్బ కొడతారేమో, అందుకని నారా లోకేష్ని కూడా మనం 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 పైకి పెంచాలని అప్పుడు వాళ్ళు మాట్లాడటం మొదలుపెట్టారు తెలుగుదేశం వాళ్ళు. కరెక్టే కాదా ఇది? ముందు చిరంజీవి టాపిక్ వచ్చిన తర్వాతే these people started talking about Nara Lokesh deputy chief minister post. ఎందుకంటే వాళ్ళకి ఏదో ప్లాన్ చేస్తున్నారు వెనక బీజేపీ జనసేన అని. అందుకే Addanki Dayakar అన్నది అదే, వెనక మొత్తం తెర వెనక కథ నడుపుతుంది బీజేపీ అని. ఆబ్వియస్లీ యార్, అది బీజేపీ అనేది నేషనల్ పార్టీ, వాళ్ళు అన్ని రాష్ట్రాల్లో విస్తరించాలని చూస్తారు, వాళ్ళు ఏ అవకాశాన్ని వదలరు, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ విస్తరిస్తారు. బీజేపీ అనే పార్టీని విస్తరించడం కదా వాళ్ళ మెయిన్ ఐడియా. ఓకే, మీ ముగ్గురు కలిసి ఉంటే బీజేపీ ఎలా బలపడిద్ది? మీ ముగ్గురు కలిసి బీజేపీ ఎలా బలపడిద్ది అండి? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉంది, వైఎస్ఆర్సీపీ అనేది కాంగ్రెస్ ఓట్లు చేల్చిందే తప్ప బీజేపీ ఓట్లు చేల్చలేదు కదా. వైఎస్ఆర్సీపీతో ఉందంతా మైనారిటీలు, పేదలు, ఎస్సీ ఎస్టీలు, బడుగు బలహీన వర్గాలు వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారు. అవన్నీ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్, అదంతా కూడా జగన్ వైపు ఉన్నారు. అక్కడి నుంచి ఒక్క ఓటు బీజేపీ తీసుకోలేదు. జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి ఏ ఓటు బ్యాంకు కూడా బీజేపీతో రాదు. కాబట్టి ఆయన బీజే ఆయన జగన్మోహన్ రెడ్డితోటి గొడవ పెట్టుకున్న బీజేపీకి లాభం లేదు, ప్రేమ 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 చూపించుకున్న లాభం లేదు. ఓకే, ఎందుకంటే వీళ్ళ ఈ దాంట్లో వాళ్ళకి పడవు, వాళ్ళగా ఈ ఓటు బ్యాంక్ వేరు, ఆ ఓటు బ్యాంక్ వేరు. బట్ ఇప్పుడు బీజేపీ బలపడాలంటే టీడీపీ నుంచి అన్నా చేయాలి, జనసేన నుంచి అన్నా చేయాలి చేయాలి. జనసేన నుంచి చీలరు, జనసేన నుంచి చీల్చడం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎందుకంటే జన జనసేన అనేది అదొక చిన్న పార్టీ అని వాళ్ళ దృష్టిలో చిన్న పార్టీ. పవన్ కళ్యాణ్ ఏ రోజుకైనా మన దాంట్లో మెర్జీ చేయాలని ఒక ప్లాన్తో ఉన్నారు కాబట్టి జనసేనని వాళ్ళు ఇరిటేట్ చేయరు. వాళ్ళకున్న ఒకే ఒక మార్గం టీడీపీని ఇరిటేట్ చేసి టీడీపీ నుంచి పక్కకి వెళ్ళిపోవాలి. అప్పుడే టీడీపీలో ఉన్నటువంటి కొంతమందిని బీజేపీకి తీసుకొచ్చేసి ఆ బీజేపీ పార్టీని బలపరచాలి అనేటువంటి ప్రణాళిక అందరికీ ఉండిద్ది. అది అందరికి కనిపిస్తుంది. మీ సోషల్ మీడియాలో మాట్లాడేదాన్ని బట్టి, మీరు మాట్లాడేదాన్ని బట్టి, మీ మీ యొక్క ప్రవర్తన, మీరు ఇచ్చే స్టేట్మెంట్లు మొత్తం అర్థమవుతుంది. B J P is planning to split the alliance and టీడీపీని దెబ్బకొట్టాలని చూస్తుంది అనేది అందరికీ అర్థమవుతుంది. అది అది దయా దయా Addanki Dayakar గారు అన్నారు. ఏంజిల్ టీవీ ఛానల్లో చర్చా కార్యక్రమాలు పెట్టి దయాకర్ని తిట్టి, దయాకర్ నువ్వేమనుకుంటున్నావు, మమ్మల్ని చీల్ద్దాం అనుకుంటున్నావు. ఆయన చీల్చేది ఏంటండి? కాంగ్రెస్ ఆయన ఆయనకే చీల్చేది, మీరు తనుగు వస్తా కూటమిలో మీరే తనుగున్నారు. ఆ సోషల్ మీడియాలో ఆ సోషల్ మీడియాలో జిలేబీ బ్యాచ్ అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు జిలేబీ బ్యాచ్ అని చెప్పి వాళ్ళ జనసేనని తిడుతున్నారు, జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళని తిడుతున్నారు సోషల్ మీడియాలో. మీ నాయకులు నాయకులు కలిసి కలిసి ఉంటే సరిపోయిందా? కింద కార్యకర్తలు కలవద్దా? కింద కార్యకర్తలు తన్నుకుంటున్నారు కదా గ్రామీణ ప్రాంతాల్లో, గ్రౌండ్ లెవెల్లో. ఓకే, ఊరికే మీరు పౌడర్ కొట్టి ఎలియన్స్ కలిసి కలిసి ఉండొచ్చేమో, ఎలియన్స్ విడిపోద్దని నేను అంటలా, కలిసి ఉండొచ్చేమో. నాయకులు భయంతో కలిసి ఉండటమే. బీజేపీతో విడిపోతే నన్ను ఎక్కడ కేసులు పెట్టేస్తారని Chandrababu నాయుడు గారి భయం, Chandrababu నాయుడు వదిలిపెడితే నేను కనీసం ఎమ్మెల్యేగానే గెలుస్తాను లేదని పవన్ కళ్యాణ్ భయం, వీళ్ళిద్దరిని వదిలేస్తే కనీసం వన్ పర్సెంట్ షేర్ అన్న వచ్చింది లేదని బీజేపీతో భయం. ఈ మూడు భయంతో ఈ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఈ ముగ్గురు భయపడుతూ కూర్చోవటమే తప్ప, కలిసి ఉండటమే తప్ప, ఒక్కరికి ధైర్యం ఉన్నా ఒక్కరికి ధైర్యం ఉన్నా సరే కూటమి చీలిపోతుంది. వీళ్ళ ముగ్గురికి ప్రస్తుతానికి పిరికితనంలో ఉన్నారు. టీడీపీ పిరికితనంలో ఉంది, జనసేన పిరికితనంలో ఉంది, బీజేపీ పిరికితనంలో ఉంది. జగన్ చూసి భయపడుతున్నారు, ఎక్కడ మన కూటమి చీలిందంటే జగన్ బలపడతాడని ఆ పిరికితనంతో కలిసి ఉన్నారే తప్ప ధైర్యం ఒక్కరికున్నా చీలిపోయింది అది. ఇప్పటి వరకు ఒక్కరికి కూడా ధైర్యం లేదు. Thank you.